హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇక్కడ జండూబామ్ తయారీ చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన మెటీరియల్స్ పుదీనా పువ్వు, వామ పువ్వు, కోకోనట్ ఆయిల్ తీసుకున్నాము. తేనెమైనం కూడా తీసుకోవాలి. తేనెమైనం తీసుకొని డబుల్ బాయిల్ మెథడ్లో కరిగించుకొని దీంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా పోయేలాగా స్ట్రైనర్తో క్లీన్ చేసుకోవాలి, వడకట్టుకోవాలి దాన్ని. ఇక్కడ మళ్ళీ ముద్ద కర్పూరం కూడా తీసుకోవాలి, దీనికి యాడ్ చేయాలి. ఇక్కడ ఒక బౌల్లోకి పుదీనా పువ్వు, వామ పువ్వు యాడ్ చేస్తున్నాను. ఇవి యాక్చువల్గా రెండు మిక్స్ అయితే వాటర్ లాగా వచ్చేస్తుంది, అంటే కరిగిపోయి మొత్తం వాటర్ వాటర్ అవుతుంది అనమాట. సో మనం షాప్ నుండి తెచ్చుకునేప్పుడు సపరేట్ సపరేట్గా తెచ్చుకోవాలన్నమాట. దీంట్లోకి ముద్ద కర్పూరం కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా డబుల్ బాయిల్ మెథడ్లో కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న ఈ లిక్విడ్ని తేనె మైనంలోకి యాడ్ చేసుకొని మిక్స్ చేయాలి. సో ఇవన్నీ మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి కోకోనట్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు.
రెడీ చేసి పెట్టుకున్న ఈ మిక్చర్ని ఒక గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా రూమ్ టెంపరేచర్కి 7-8 అవర్స్ వదిలేసేయాలి. ఇది కోల్డ్కి కానీ బాడీ పెయిన్స్ కానీ బాగా పనిచేస్తుందండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది, బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది ఇది. సో తప్పకుండా ట్రై చేయండి, వింటర్ సీజన్లో బాగా హెల్ప్ అవుతుంది. ఇది 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకొని యూస్ చేయొచ్చు. డెఫినెట్గా వర్క్ అవుతుందండి ఇది. సో లెగ్స్ పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది. Thank you for watching.